కాంగ్రెస్ అంటేనే భూముల పంపకం ఏడు విడతలుగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో భూ పంపిణీ జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రోజన్నా ఒక్క పేదల కన్నా భూములు పంచిరా నేను అడుగుతున్నా. కబ్జాలైతే చేసిర్రు, మరి ప్రజల చేతిలో ఉన్న భూములను కూడా వాళ్ళ సొంతంగా ప్లాట్లు వేసుకొని ప్లాట్ల రూపంలో అమ్మారు. కానీ ఎక్కడ కూడా విడతల వారీగా భూములు పంచలేదు. ఆ ఏడు విడతల భూములు పంచిన ఘనత కూడా పేదలకు కాంగ్రెస్ ప్రభుత్వందే. కాబట్టి ఈనాడు ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్లో మరి మీరందరు ఇంత పండగ వాతావరణంలో మా సోదరులందరూ కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఇదే ఉత్సాహాన్ని, ఇదే సంతోషాన్ని మరి రైతన్నలను ఆదుకోవడానికి, అదే విధంగా ఇక్కడ మరి వినియోగదారులు ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో పండ్లు కొనుగోలు ఇక్కడికి వచ్చేటువంటి మరి ప్రజలు వాళ్లకు నాణ్యమైనటువంటి అందించే విధంగా ఉత్సాహంగా పనిచేయాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మా సోదరుడు మరి మధుసూదన్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు పెద్దలు, శ్యామల కిరణన్న గారు, మా సత్యన్న గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు మార్కెట్ కమిటీ సోదరులకు, మా తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ కూడా మరి దసరా శుభాకాంక్షలు, మా అక్కలకు అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలను తెలియజేస్తూ సుఖ సంతోషాలతో అందరూ పాడి పంటలతో వర్ధిల్లాలని ఆ దేవుణ్ణి మొక్కుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ధన్యవాదాలు.